నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. జత్వానీ కేసు ఎక్కడెక్కడో తిరిగి ఎందరెందరినో జైలు పాలు చేసి చివరికి జగన్మోహన్ రెడ్డి వరకు వచ్చి ఆగేటటువంటి ఆస్కార అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది అని డే వన్ నుంచి ఇప్పటి వరకు అందరం చెప్తూనే ఉన్నాం. తాజాగా మరొక్కసారి కూడా అదే అంశం రుజువైందనమాట. ఏం రుజువైంది, కొత్తగా ఏం తెలిసాయి, ఏం వివరాలు తెలిసాయి, ఏం సాక్ష్యాలు లభించాయి, అంత బలంగా ఎలా చెప్పగలుగుతున్నారు అని చెప్పేసి ఒక్కసారి మీరు ప్రశ్నించినట్టయితే జస్ట్ సింపుల్గా ఒక రిమాండ్ రిపోర్ట్ చూస్తే అర్థమవుతుంది. ఎవరిదా రిమాండ్ రిపోర్ట్ అంటారా, అందుట్లో ఏమున్నాయంటారా చెప్పే ప్రయత్నమే ఈ వీడియో అనమాట. అదే ప్రయత్నం నేను చేయబోతున్నాను. ఒకసారి మనం చూసినట్టయితే రిమాండ్ రిపోర్ట్ ఎవరిదంటే విస్తుగొలిపే వాస్తవాలు ఉన్నటువంటి remand report PSR Anjaneyulu. Yes, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ప్రస్తుతం అరెస్ట్ అయి జైలు పాలై విజయవాడ జైల్లో ఉన్నటువంటి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి psr anjaneyulu యొక్క రిమాండ్ రిపోర్ట్ పరిశీలించినట్లయితే విస్తుగొలిపేటటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. అంటే ఈ కేసుని ఎంత పకడ్బందీగా ఇన్వెస్టిగేట్ చేశారు, ఎలాంటి అంశాలు పొందుపరిచారు, ఏమేమి నిజాలు తెలుసుకున్నారు, ఏమేమి లింకులు కలపగలిగారు, ఎలాంటి అంశాలను రిమాండ్ రిపోర్ట్లో పెట్టారనేది ఒక్కసారి మనం చూసినట్టయితే ఖచ్చితంగా జత్వానీ కేసు జగన్ వరకు తాగే ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే ఫిక్స్ అవ్వచ్చు అనమాట. ఎస్, నిజం. ఒకసారి అందులో ఉన్నటువంటి పాయింట్ల వరకు సరే రిమాండ్ రిపోర్ట్ తీసుకొచ్చి పూర్తిగా చదివి పదహారు పేజీలు ఉంది, అది పూర్తిగా చదివేసి వినిపించాలంటే అది పెద్ద వీడియో అవుతుంది. అలా కాకుండా సింపుల్గా ఒక మూడు నాలుగు పాయింట్ల రూపంలో చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే తయారు చేసినటువంటి డాక్యుమెంట్స్. ఏం తయారు చేశారు డాక్యుమెంట్స్ అంటే పిఎస్ఆర్ ఆంజనేయుల ఆధ్వర్యంలో జత్వానీని ఇరికించే ప్రయత్నం, అరెస్టు చేసే ప్రయత్నంలో భాగంగా కుక్కల విద్యాసాగర్ అనేటటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి భూమిని జత్వానీ ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేసి అతని దగ్గర నుంచి కొట్టేసి వేరే వాళ్ళకి అమ్మే ప్రయత్నం చేసిందనేది జత్వానీ మీద చేసినటువంటి ఆరోపణ. ఆ ఆరోపణను బేస్ చేసుకుని ఒక టీం టీం ముంబై వెళ్ళింది, ఆవిడ్ని పట్టుకుంది, తీసుకొచ్చింది, అరెస్ట్ చేసింది, లోపల పెట్టింది, నలభై రోజులు జైలు పాలు కూడా చేశారు. ఇక్కడ వీళ్ళు కనుగొన్నటువంటి అంశం ఏంటంటే ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అంటే జత్వానీ యొక్క బ్యాగులో దొరికాయి, వీటి ఆధారంగానే కేసు మేము కట్టాము, వీటి ఆధారంగానే ఇన్వెస్టిగేట్ చేశాము, వీటి ఆధారంగానే ఆమెను జైల్లో పెట్టామని చెప్పేసి ఏ డాక్యుమెంట్లు అయితే ఆధారంగా చూపిస్తున్నారో ఆ డాక్యుమెంట్లే తప్పు డాక్యుమెంట్లు, అవన్నీ psr anjaneyulu ఆధ్వర్యంలో తయారు చేయబడ్డాయట. ఎస్, పోలీసులు కనుక్కున్న వాస్తవం ఏంటంటే ఇదే psr anjaneyulu ఆధ్వర్యంలో ఆయనకు తెలిసినటువంటి లాయర్, ఏదో ప్రకాశం జిల్లాకు చెందిన ఒక లాయర్ ఉన్నాడట. ఆయన ఆధ్వర్యంలో కూర్చోబెట్టి డాక్యుమెంట్లన్నీ తయారు చేశారు. ఎలా కనుక్కున్నారు ఈ విషయం అయ్యా అంటే, రెండు వేల పద్దెనిమిది నాటి డాక్యుమెంట్లు అని చెప్పేసి వీళ్ళు బిల్డప్ ఇచ్చారు కదా, చూసారా? రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ ఏదో వాళ్ళ దగ్గర నుంచి కొన్నట్టుగా కుక్కల విద్యాసాగర్ దగ్గర నుంచి వాటిని మళ్ళీ తిరిగి వేరే వాళ్ళకి అమ్ముతున్నట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసిందని చెప్పేసి కల్పిత కథ సృష్టించారు కదా. అందుట్లో మెన్షన్ చేసినటువంటి ఆ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్లోకి జత్వాని రెండు వేల ఇరవై వరకు రాలేదట. క్లియర్గా చెప్పాలంటే రెండు వేల ఇరవైలో ఒక ఇల్లు కొనుక్కుందండి, అందుట్లోకి గృహప్రవేశం చేసిందండి. వీళ్ళు జత్వాని అరెస్ట్ చేసింది ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడులోనే, ఇరవై రెండు చివరిలోను. ఆ నేపథ్యంలోనే వీళ్ళు జత్వాని మొదటి నుంచి వీళ్ళ అంటే వీళ్ళ కథ కోసం, స్క్రిప్ట్ కోసం రెండు వేల పద్దెనిమిదిలోనే ఎలా చేసింది, ట్రాప్ చేసింది, మోసం చేసిందని చెప్పేసి మొత్తం కథల్లారు కదా. ఆ కథలో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా అదే ఇంట్లో ఉన్నట్టుగా అడ్రస్ వేసేస్తారు కళ్ళు మూసుకొని. తేరా చూస్తే ఉందంటే, అయ్యా నేను రెండు వేల పద్దెనిమిదిలో అసలు ఇంట్లోనే లేను, అప్పటికి ఇల్లే కొనలేదు, అసలు అక్కడ ఇల్లు నిర్మాణం కూడా జరగలేదు అప్పటికి, చూసారా ఈ రకంగా నన్ను ఇరికించే ప్రయత్నం చేశారని చెప్పేసి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది. అది నిజమా కాదా అని చెప్పేసి పోలీసులు ఎంక్వైరీ చేస్తే నిజమే, రెండు వేల పద్దెనిమిది సమయంలో అసలు అక్కడ ఇల్లే లేదు, అపార్ట్మెంటే లేదు. అలాంటిది అక్కడ ఇల్లు ఉన్నట్టు అందుట్లో జత్వాని ఉన్నట్టుగా వీడు క్రియేట్ చేసి ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేశారని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఆ ఫోర్జరీ డాక్యుమెంట్లు కూడా సదరు psr anjaneyulu యొక్క స్నేహితుడో మరి ఎవరవుతారో ఏంటో తెలియదు కానీ తెలిసినటువంటి లాయర్ ద్వారా తయారు చేయించారట. అక్కడ ప్రధానంగా దొరికిపోయారు. దీనికి కర్తా కర్మ క్రియ ఎవరు అంటే ఏనా అని చెప్పేసి ఎస్టాబ్లిష్ అయింది. ఇక ఇందుట్లో ఉన్నట్టు మరో అంశం ఏంటంటే బాధితుల యొక్క స్టేట్మెంట్. ఎస్, జత్వాని ఫోర్జరీ డాక్యుమెంట్ల చేత కుక్కల విద్యాసాగర్ యొక్క భూమిని వేరే వాళ్ళకి అమ్మే ప్రయత్నం చేసింది అని చెప్పేసి అన్నారు కదా. ఆ వేరే వాళ్ళు ఎవరో ఉండాలి కదా, ఉండాలి కదా. ఆ వేరే వాళ్ళు ఎవరో ఉన్నట్టుగా ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు పెట్టారు. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఎంక్వైరీ చేస్తే అసలు ఈ జత్వాని ఎవరో తెలియదు, ఈ కుక్కల విద్యాసాగర్తో మాకు ఎప్పుడో పూర్వపరిచయం తప్ప ఏదో ఇంత బంధుత్వం సంబంధ బాంధవ్యాలు కూడా లేవు. ఆ జత్వాని అనేటటువంటి పర్సన్ మేము ఎప్పుడూ చూడలేదు, ఆవిడ దగ్గర మేము ఎలాంటి అగ్రిమెంటు రాయించుకోలేదు, ఆవిడ దగ్గర నుంచి ఎలాంటి భూమి కొనే ప్రయత్నం మాకు చేయలేదు, అసలు మేము ఏ పొలము కొనలేదు. ఇవన్నీ టీవీలో వస్తున్నాయి, వార్తల రూపంలో వస్తున్నాయి, మేమే కొనబోయాం మేమే కొనబోయాం అని చెప్పేసి టీవీలో చెప్తున్నారు. మాకు ఆ మనిషి ఎవరో తెలియదు, మేము ఎప్పుడో చూడలేదు మహాప్రభు అని చెప్పేసి వాళ్ళ స్టేట్మెంట్ని ఏకంగా మెజిస్ట్రేట్ ముందే ఇచ్చేశారు. గతంలో కంప్లైంట్ ఇచ్చారు, ఆ తర్వాత స్టేట్మెంట్ మెజిస్ట్రేట్ ముందు ఇచ్చేశారు. అక్కడ పూర్తిగా ఇరుక్కుపోయారు.
Jethwani మోసం చేసింది అని చెప్పేసి ఒక కట్టుకథ అల్లేటటువంటి క్రమంలో కొంత కొన్ని పాత్రల్ని సృష్టించారు. ఇప్పుడు తిరిగి ఆ పాత్రలే బయటకు వచ్చి ఇదంతా తప్పు, మాకు ఆ మనిషి ఎవరో తెలియదు, మేము ఎప్పుడూ చూడలేదు, మేము ముంబై ఏ రోజు వెళ్ళలేదు, ఆ మనిషి కూడా మా దగ్గరికి ఎప్పుడు రాలేదు అని చెప్పేసి క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చేసరికల్లా ఇదంతా మరి ఎవరు తయారు చేశారంటే మళ్ళీ అన్ని వేళ్ళు ఇక్కడికి వస్తాయి. psr anjaneyulu ఆధ్వర్యంలో రచించబడ్డటువంటి అద్భుతమైనటువంటి స్క్రిప్టు అని చెప్పేసి క్లియర్గా వస్తుంది. పెట్టినటువంటి అంశాలు ఇవే. ఇక ఆ తర్వాత ఇందుట్లో విస్తుగొల్పే వాస్తవాలు ఏంటయ్యా అంటే, దొరికిన సీఎంఓ లొకేషన్. ఎస్, ఈ స్క్రిప్ట్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇందుట్లో కాంతిరాణా టాటాని, విశాల్ గున్నీని సీఎంఓకి పిలిపించుకుని, ఇదిగో మనం ఇలా చేయబోతున్నాం, ఇలా ఇలా ఫలానా వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేయబోతున్నాం, లోపల పెట్టబోతున్నాం అని చెప్పేసి ఈ వ్యూహరచన అంతా చేసిన తర్వాత వాళ్ళిద్దరిని పిలిపించుకుని స్క్రిప్ట్ మొత్తం చెప్పి వివరించాడు. ఆ నేపథ్యంలోనే విశాల్ గున్ని అప్రూవర్గా మారిపోయి మొత్తం వివరాలు చెప్పేశాడు. అయితే సీఎంఓకి ఫలానా ఫలానా రోజు మమ్మల్ని పిలిపించారు ఆంజనేయులు గారు, ఏది ఇంటెలిజెన్స్ చీఫ్ హోదాలో అని చెప్పేసి చెప్పారో, ఆ సమయంలో ఆ సందర్భంలో వీళ్ళు అక్కడికి వెళ్ళారా లేదా అనేటటువంటి అంశాలను పరిశీలించుకోవడం కోసం టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించారు. టెక్నికల్ ఎవిడెన్స్ సేకరిస్తే వాళ్ళు నిజంగానే ఆ సందర్భంలో సీఎంఓకి వెళ్ళినట్టుగా, తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినట్టుగా సాంకేతిక ఆధారాలు దొరికాయి. వాళ్ళ లొకేషన్స్ ఆ రోజు ఆ సందర్భంలో అక్కడే ఉన్నట్టుగా అయితే క్లియర్ కట్గా లొకేషన్ దొరికింది. మమ్మల్ని సీఎంఓకి పిలిపించాడని చెప్పేసి వీళ్ళు నోటితో చెప్పారు. టెక్నాలజీ నిజమే సీఎంఓకి వెళ్ళారని చెప్పేసి పట్టించేసింది. మ్యాచ్ అయిపోలా, దొరికిపోయాడు. అక్కడ కూడా psr anjaneyulu దొరికిపోయాడు. ఇక మరో అంశం ఏంటంటే తీసిన కాల్ రికార్డ్స్. ఈ విశాల్ గున్ని ఒక టీంని వేసుకుని మరీ మరి జత్వాని అరెస్ట్ చేయడానికి ముంబై వెళ్ళిపోయాడు కదా, ఇది కంప్లైంట్ కూడా ఇవ్వకముందే ముంబై వెళ్ళిపోయాడు కదా. ఆ ముంబై వెళ్ళిపోయినటువంటి క్రమంలో అక్కడి నుంచి psr anjaneyulu కొన్ని కాల్స్ చేశారట. ఆ రికార్డ్స్ కూడా బయటపడ్డాయి. ఇదిగో పిఎస్ఆర్ ఆంజనేయులకి ఈ సందర్భంలో ఇలా కాల్ చేశాడు, ఈ సందర్భంలో రెండు కాల్ చేశాడు, psr anjaneyulu మళ్ళీ రివర్స్లో వీళ్ళకి ఈ రకంగా కాల్ చేశాడు, ఈ రకంగా వాళ్ళందరికీ కాల్స్ వెళ్ళిపోయాయి అని చెప్పేసి ఎన్నిసార్లు కాల్స్ చేశారు, ఏమేం మాట్లాడుకున్నారనేటువంటి అంశాలు దాదాపుగా కాల్ రికార్డ్స్ రూపంలో బయటపడ్డాయి. మరి బయటపడ్డ తర్వాత దొరికిపోయాడు కదా, అసలు ఆ జత్వాని ఎవరో నాకు తెలియదు, ఆ కేసు ఏంటో నాకు తెలియదు, నాకేం సంబంధం అని చెప్పేసి బుకాయించినటువంటి psr anjaneyulu వాళ్ళని పిలిపించుకున్నట్టుగా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, లొకేషన్ దొరికింది. వాళ్లతో ముంబైలో ఉన్నప్పుడు మాట్లాడినట్టుగా కాల్ రికార్డ్స్ బయటపడ్డాయి, అందుట్లో ఏం మాట్లాడారో కూడా క్లియర్గా వివరంగా మొత్తం బయటకు వచ్చాయి.
ఇన్ని బయటకు వచ్చిన తర్వాత ఇక నాకేం సంబంధం, నేనేం చేస్తాను, నాకు అసలు జత్వానీతో సంబంధం ఏంటి, ఆ కేసుతో నాకు సంబంధం ఏంటి, నేనెక్కడో ఆ చీఫ్ని ఈ చీఫ్ని ఇంటెలిజెన్స్ చీఫ్ని నిఘా విభాగాధిపతిని అని చెప్పేసి అనటానికి ఆస్కారమే లేకుండా పోయింది. ఇక లాస్ట్గా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఆఫీసర్కి బెదిరింపులు. ఇవి రిమా రిమాండ్ రిపోర్ట్లో పెట్టిన అంశాలు ఇవి. ఇది విశాల్ గున్ని ఇతన్ని ఉపయోగించుకొని ఫలానా ముంబై వెళ్ళి ఫలానా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురా, ఇది మనం చేయాల్సినటువంటి పని, ఇది స్క్రిప్టు, ఇది వ్యూహం, ఇది వ్యూహరచన అని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో విశాల్ గున్ని క్లియర్గా చెప్పాడట, అయ్యా నేను ఆల్రెడీ ట్రాన్స్ఫర్లో ఉన్నాను, ట్రాన్స్ఫర్ అయిపోయాను, ఇంక రిలీవ్ అవటమే ఉంది, నన్ను ఇక్కడ విజయవాడ నుంచి తీసుకెళ్ళి విశాఖపట్నానికి వేశారు, ఈ పని ఏదో నా తర్వాత వచ్చే వాళ్ళకి చెప్పొచ్చు కదా, నాకెందుకు చెప్తున్నారు అని చెప్పేసి అంటే ఈ psr anjaneyulu బెదిరింపు ధోరణులు, ఆహా నేను చెప్తేనే వెళ్ళవా, సరే నువ్వు ఈ పని చేసుకొచ్చేంత వరకు నీకు రిలీవింగ్ ఆర్డర్స్ రావు, నువ్వు చేసుకొస్తేనే రిలీవ్ అవుతావు, లేదంటే ఇక అలాగే ఉండిపోతావు, నీ ఇష్టం, చేస్తావో లేదో డిసైడ్ చేసుకోపో అని చెప్పేసి బెదిరింపు ధోరణిలో మాట్లాడి ఫోన్ పెట్టేశాడట. ఇదంతా విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఉంది. సో ఇక ఇక ఏం చేస్తాడు, ఓ పక్క ట్రాన్స్ఫర్ చేశారు, ఇంకో పక్క రిలీవింగ్ ఆర్డర్స్ రావట్లేదు, మరో పక్క పిలిచేదో దిక్కుమాలను పనిచేయమంటున్నారు, అది చేయకపోతే అసలు మొదటికే మోసం అవుతుందని చెప్పేసి బెదిరిస్తున్నాడు. ఏం చేయాలరా దేవుడు అన్న నేపథ్యంలో సరే పోతే పని అని చెప్పేసి విశాల్ గున్ని కూడా కాంప్రమైజ్ అయిపోయి అలాగే అని చెప్పేసి ఫ్లైట్ ఎక్కేసి ముంబై వెళ్ళిపోయారు. అడ్రస్ లొకేషన్స్ మొత్తం ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళటం, జత్వాని ఇంటి డోర్ కొట్టడం, లోపలికి వెళ్ళిపోవటం, ఇలా ఇలా కేసు అంటాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అంటాం. ఆఖరికి ఆ జత్వాని యొక్క బ్యాగును తీసుకొని అందుట్లో వీళ్ళు తయారు చేసుకున్నటువంటి పేపర్లు మొత్తాన్ని అందుట్లో పెట్టేసి ఇదిగో దొరికాయి నువ్వే దొంగవా అని చెప్పేసి కుటుంబం కుటుంబాన్ని అరెస్ట్ చేసేసి తీసుకొచ్చి విజయవాడలో ఉన్నటువంటి గెస్ట్ హౌస్లో పెట్టి వాళ్ళని వేధించి ఆఖరికి పీరియడ్స్ టైంలో కనీసం శానిటరీ ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా వేధించారట, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారట. ఆవిడ్ని, ఆవిడ తల్లిని, ఆవిడ తండ్రిని, తండ్రి ఎప్పుడో రిటైర్ ఆఫీసర్, తల్లి కూడా అంతే, రిజర్వ్ బ్యాంకులో పనిచేసి రిటైర్ అయ్యారు. అంతటి వయోవృద్ధుల్ని, డెబ్బై ఎనభై సంవత్సరాల వయోవృద్ధులను కూడా హింసించి, జత్వానీని హింసించి ఆ గెస్ట్ హౌస్లో పెట్టి వాళ్ళకి కావలసినట్టుగా స్టేట్మెంట్లు రాయించుకొని సంతకాలు చేసుకుని అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసి నలభై రోజులు జైల్లో పెట్టి ఆ తర్వాత కూడా సెటిల్మెంట్ చేసుకుని విడిపించారట. ఎంత చేయటానికి వెనుక వ్యూహరచన ఎవరిదయ్యా అంటే మనిషిది. మరి పిఎస్ ఆంజన పిఎస్ఆర్ ఆంజనేయులకి ఏంటి ఇంట్రెస్టు, ఎందుకు చేశాడయ్యా అంటే మళ్ళీ అగైన్ అక్కడికే వెళ్ళాలి. సజ్జన్ జిందాల్ జత్వాని వ్యవహారం, వాళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలు, వాళ్ళ మధ్య ఉన్నటువంటి పోలీస్ కేసులు, ఆ తర్వాత అదే సజ్జన్ జిందాల్తో జగన్మోహన్ రెడ్డికి సంబంధ బాంధవ్యాలు, అతను జేఎస్డబ్ల్యూ కంపెనీని తీసుకొచ్చి కడపలో స్టీల్ ప్లాంట్ పెడతా అని చెప్పేసి రావటం, ఆ వచ్చినటువంటి క్రమంలో వాళ్ళిద్దరి మధ్య పరిచయాలు, అంతకుముందే పూర్వ పరిచయం, ఆ తర్వాత వరుసగా జరిగినటువంటి అంశాలు.
సజ్జన్ జిందాల్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధం. జగన్మోహన్ రెడ్డి కింద ఉన్నటువంటి psr anjaneyulu ఈ కథ అంతా నడిపించారు. మరి ఎవరి కోసం నడిపించారనేది ఇంతకు మించి మనం ఎక్కువగా చెప్పాలా? అయినా సరే రిమాండ్ రిపోర్ట్లో ఎక్కడ సజ్జన్ జిందాల్ పేరు ఉండదు, ఎందుకంటే అది వేరే క్వశ్చన్, వేరే వ్యవహారం. వాళ్ళిద్దరి మధ్య ముంబైలో ఏం జరిగిందో ఆ గొడవలు అవన్నీ సెకండరీ. ఇక్కడ చేసింది ఏంటి, జత్వానీ మీద దొంగ కేసు పెట్టించారు. దానికి కుక్కల విద్యాసాగర్ను ఉపయోగించుకున్నారు. ఆ దొంగ కేసుకు సంబంధించి ఏ కేసు పెట్టాలి, ఎలాంటి ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేయాలి, ఎప్పుడు కంప్లైంట్ ఇప్పించాలి, కంప్లైంట్ ఇప్పించిన తర్వాత ఏ రకంగా ముంబై వెళ్ళాలి, ఏ టీంని పంపించాలి, ఏ ఆఫీసర్ని పంపించాలి, అక్కడి నుంచి ఏ రకంగా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ పెట్టాలి, పెట్టిన తర్వాత మ్యాన్ హ్యాండ్లింగ్ చేసో భయపెట్టో బతిమాలో బామాలో ఏ రక ఏదో రకంగా మన దారిలోకి ఎలా తెచ్చుకోవాలి, తెచ్చుకున్న తర్వాత ఎలా జైల్లో పెట్టాలి, ఇవన్నీ ఇవన్నీ పద్ధతి ప్రకారం ఒక మాస్టర్ మైండ్గా ఉండి తయారు చేసింది ఎవరయ్యా అంటే psr anjaneyulu. ఇతనికి ఎవరో ఆదేశాలు ఇచ్చారు. ఆ ఇచ్చింది ఎవరు? సీఎంఓలో కూర్చొని మరి ఈ పని చేశాడంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉండాలి. ఆ ఆదేశాలను అనుసరించి ఇతను ఒక వ్యూహం తయారు చేసి, వ్యూహ రచన చేసి, ఇంతమందిని ఉపయోగించుకుని ఈ రకంగా ఇంత దౌర్జన్యం దుర్మార్గం నడిపించాడు. కాబట్టే నేర స్వభావమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తిగా అధికారులను కూడా బొమ్మల్లాగా ఉపయోగించుకున్నారు అని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంటూ విస్తుపోయే నిజాలతో పాటుగా కఠినమైనటువంటి అంశాలను కూడా చాలా సులువుగా ఛేదిస్తూ వాళ్ళు చేసిన దర్యాప్తు సహా అన్ని అంశాలను పదహారు పేజీల రిమాండ్ రిపోర్ట్లో పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకు పంపించారు. సో దీన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జత్వానీ కేసు జగన్ వరకు వెళ్ళే అవకాశం ఉంది వయా పిఎస్ఆర్ వల్ల. ఎందుకంటే ఇదంతా చేసింది పిఎస్ఆర్ అయితే చేయించింది పైవాళ్ళు అనే అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. ఎందుకంటే తను సీఎంఓలో కూర్చొని ఇదంతా కథ నడిపించారంటే మరి పైవాళ్ళ యొక్క కృపా కటాక్ష వీక్షణ లేకుండా సాధ్యమా? కాబట్టి ఖచ్చితంగా అక్కడ వరకు తాకే ఛాన్స్ ఉందనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతున్న నేపథ్యంలో ఇన్ని విస్తుగొలిపే అంశాలు నేను చెప్పింది చాలా కొద్దిగే, ఇంకా లోతులకు వెళ్ళే కొద్దీ ముఖ్యమైన పాయింట్లు కూడా ఇంకా చాలా ఉన్నాయి. అయితే అందుట్లో కూడా మరీ ముఖ్యమైన అంశాలను తీసి మరీ చూపించే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం చేశాను. మరి ఈ నేపథ్యంలో ఈ కథ అంతా విన్న తర్వాత, ఈ అంశాలన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు? నిజంగానే జత్వానీ కేసు జగన్ వరకు వెళుతుందా, తాకుతుందా లేదనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.